Hi friends, welcome to ఇట్లు చిన్నారి. నేను ఈరోజు పచ్చి రొయ్యల వల్ల యూజెస్ అండ్ క్లీన్ చేసుకోవడం ఎలానో మీకు చెప్తాను. పచ్చి రొయ్యలు తినడం వల్ల కాలుష్యం బాగా అందుతుంది. మతిమరుపు ఉన్న వాళ్ళు తప్పకుండా తినండి, మతిమరుపును తగ్గిస్తుంది. విటమిన్ B12 ఉంటే రక్తనాళాలు శుభ్రపరుస్తాయి. విటమిన్ B12 ఉంటుంది ఇందులో. విటమిన్ ఏ కూడా ఉంటుంది. చర్మం కాంతివంతంగా ఉంటుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే క్యాన్సర్ రాకుండా కూడా చేస్తుంది ఇవి తినడం వల్ల. సో అందరూ తినండి, చాలా హెల్దీ. వీటిని ఎలా క్లీన్ చేసుకుంటున్నా చూపిస్తున్నా చూడండి. ముందు ఫేస్ కళ్ళ వరకు కట్ చేసి తోకను కూడా కట్ చేసేసాను. తర్వాత కింద కాళ్ళను కూడా కట్ చేస్తున్నా చూడండి. తర్వాత పైన మొత్తం డిప్పని తీసేసేయాలి. ఫేస్ దగ్గర వేస్టేజ్ ఉంటుంది, ఆ వేస్టేజ్ మీకు చూపించలేదు వీడియోలో, ఆ వేస్టేజ్ని కూడా తీసేసేయాలి. తర్వాత సాల్ట్తో క్లీన్గా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత క్లీన్ అయిపోతుంది. చూడండి, నేను డిప్ప తీసాను వీడియోలో. రొయ్య ఎంతవరకు ఉందో అంతవరకు తీసేయాలి. చూడండి, సాల్ట్తో 2 టైమ్స్ కడుక్కోవాలి అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మహా అయితే ఏముందంటే సబ్స్క్రిప్షన్ లిస్ట్ పెరుగుతుంది.